నీదే ఏ ఊరు మనది?
జరూర్
ధరూర్ మండల కేంద్రం. ఏ ఊరు?
మన్నాపురం
ధరూర్ మండల్, మన్నాపురం, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఒకటే ఉందా? రైతా వ్యాపారం?
రైట్.
రైతా అంట ఫ్రెండ్స్. మరి జత లేదా దీనిది? ఎటు సైడ్ పోతుంది?
రెండు దిక్కుల
రెండు దిక్కులో పోతుందట. ఎటు సైడ్ ఎక్కువ పోతుంది?
రైట్ సైడ్ బాగుంది.
రైట్ సైడ్ బాగా పోతుందట, టూ సైడ్ కూడా పోతుందట. రేట్ ఎట్లా మరి అది?
ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది వేలు చెప్తున్నారు, ఎయిటీ ఎయిట్ థౌజండ్. అడిగిరు ఎవరన్నా?
ఏడుకి అడిగినారు.
ఎంత? ఏడు ఏడు అంటే ఎంత?
ఎనభై డెబ్బై ఏడుకి అడిగినారు.
డెబ్బై ఏడుకి అడుగుతూ ఇస్తలేవా దాన్ని? మరి ఎంతకి ఇస్తావు లాస్ట్?
ఎనభై వస్తే ఇస్తాను.
ఎనభై వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. డెబ్బై ఏడు వేలు అడిగితే కూడా ఇచ్చలేడట ఫ్రెండ్స్. ఎనభై వేలు అయితే ఫైనల్ ఇస్తారట. ఏం పేరు నీ పేరు?
తిమ్మన్న
తిమ్మన్న. బాగోతుందా పని? నెంబర్ చెప్పు సార్ నీది.
నంబర్ అక్కడ ఇప్పుడు పోయినారు.
నెంబర్ అయితే నాకు చెప్పనీకి రాదట.